శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి కేటీ రోడ్డులో దివంగత నేత మాజీ ఎంపీ హనుమంతు అప్పయ్య దొర 90వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. మున్సిపల్ చైర్మన్ బల్ల గిరిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిబాబు మాట్లాడుతూ ప్రజల గుండెల్లో మరలం లేని వ్యక్తిగా నిలిచిన నేత అప్పయ్య దొర అన్నారు. ఎమ్మెల్యే, ఎంపీగా ఈ ప్రాంతానికి, జిల్లాకు ఎనలేని సేవలు అందించారన్నారు. సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి సమస్యలు, మారుమూల ప్రాంతాలలో వేసిన రహదారులతో ఆయన భౌతికంగా లేకపోయినా ప్రజల గుండెల్లో సజీవంగా ఉన్నారన్నారు. నేటి తరానికి కూడా అప్పయ్య దొర సేవలు తెలియజేయాల్సిన అవసరం ఉందంటూ ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి ఆయన కుటుంబ సభ్యులు వెంకట్రావు దొర, చిట్టి దొర, రామ్మోహన్ దొరలతో పాటు అప్పయ్య దొర అభిమానులు.
నాయకుడు దివంగత నేత హనుమంత అప్పయ్యదొర గారు. హనుమంత అప్పయ్యదొర గారు చేసిన సేవలే కాకుండా అతని వ్యక్తిగత జీవితంలో అతనితో మేము కూడా రాజకీయాల్లో కొన్ని సంవత్సరాలు రాజకీయ శిష్యులుగా ఉన్నాం. ముక్కుసూటిగా పోయే వ్యక్తి, విలువలకు ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి, కార్యకర్తల సమస్యలు తమ సమస్యలుగా గుర్తించే వ్యక్తి, నేనున్నాను అని ధైర్యం చెప్పే వ్యక్తి. ఎవరైనా ఉన్నారంటే అది అప్పయ్యదొర అని చెప్పక తప్పదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అప్పయ్యదొర గారు లాంటి నాయకులు ఈ ప్రాంతంలో ఉండడం వల్ల ఈ ప్రాంతం సుభిక్షము. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో శ్రీకాకుళం జిల్లాలో ఈ పలాస ప్రాంతానికి ఒక పార్లమెంట్ సభ్యుడు రావడానికి మొదటగా అప్పయ్యదొర గారు తనకు పేరు, అప్పయ్యదొర గారి జన్మము ఈ ప్రాంతానికి ఒక గొప్ప విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. నాయకుడు హనుమంత అప్పయ్యదొర గారు. మరి అంతేకాదు, ఈ పలాస ప్రాంతంలో ఎన్నో పేద ప్రజలకి, నేను పక్కనే ఉన్నప్పుడు వెంకటేశ్వర కాలనీ గురించి అక్కడున్న పేద ప్రజలందరూ తనదని చిన్న పిల్లలకు పట్టుకుని వస్తే ఆ కాలనీ కూడా అతనే శాంక్షన్ ఇప్పించారు. అలాగే ఈ పలాస ప్రాంతంలో రాజమ్మ కాలనీకి సంబంధించి హై స్కూల్ వెనకాల ఒక కాలనీ, ఆ కాలనీ కూడా అప్పయ్యదొర గారు. అలాగే ఇక్కడ లేబర్ కాలనీ, అక్కడ కూడా అప్పయ్యదొర గారి పేరు. అక్కడ సూర్య కాలనీ, అది కూడా అప్పయ్యదొర గారి పేరు. ఇలాగా నాకు తెలిసి ఈ పట్టణంలో ఎంత ఇక్కడ చేపల మార్కెట్ దగ్గర ఇలాగా పేద ప్రజలకు సంబంధించి గూడు గురించి, ఇల్లు గురించి ప్రజలు వచ్చిన వెంటనే తను స్పందించి ఆ కార్యక్రమాలు చేశారు. మరి ఎంతో అభివృద్ధి గురించి కూడా ఎన్నో రకాలుగా తనదైన శైలిలో ప్రయత్నం
90 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈ జయంతి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి నేటిగా ఆయన 89 1935 ఫిబ్రవరి 8వ తేదీన ఆయన జన్మించడం జరిగింది. మరి నాటి నుండి మరి ఆయన తన జీవితం మొత్తం ప్రజాసేవకి అంకితం చేస్తూ అనేకమైన పదవుల్ని నిర్వహిస్తూ ఈ ప్రాంతం అభివృద్ధికి ఎంతగానో మరి కృషి చేసిన అప్పయ్య గారికి మన అందరం కూడా ఆయన ఆశయాలు కొనసాగించడం కోసం ఆయన కుటుంబ సభ్యులుగా మేము, మీరు అందరూ కూడా మరి ఆయన్ని ఒకసారి మన్నం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అప్పయ్య గారంటే సమితి ప్రెసిడెంట్ గా, పంచాయతీ ప్రెసిడెంట్ గా, సమితి ప్రెసిడెంట్ గా, అలాగే ఎంపీగా, ఎమ్మెల్యేగా 2 సార్లు ఎన్నికై మరి ప్రాంతం అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. ఆయన పేరు చెప్పగానే ఇప్పుడు మనకు వినిపించేది ఆఫ్షోర్ రిజర్వాయర్. ఆఫ్షోర్ రిజర్వాయర్ కోసం ఆయన మంత్రిమండలిలో స్థానం ఇస్తామన్నా వద్దు, నాకు ఆఫ్షోర్ కావాలని ఆ రోజు ఆయన పట్టుబట్టి ఈ పలాస, టెక్కలి, పలాస, సోంపేట కాన్స్టిట్యున్సీల్లో ప్రజల యొక్క త్రాగునీరు, సాగునీరు అందించడం కోసం ఆయన ఎనలేని కృషి చేసి మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేతుల మీదుగా ప్రారంభించిన ఆఫ్షోర్ రిజర్వాయర్.
దైవంగా భావిస్తున్న దొరగారి 90వ జయంతికి ఎవరైతే విచ్చేసినారో, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని విజయవంతముగా నివాళులు అర్పించడానికి, జయప్రదం చేయటానికి హాజరైన ప్రతి వ్యక్తి కూడా నా హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి ఆనంద బాష్పాలనే కన్నీరుతో మీకు పాదాభివందనాలు చేస్తా ఉన్నాను, మనవి చేస్తా ఉన్నా. మిత్రులు, ఈ మున్సిపాలిటీ ప్రథమ పౌరులు అన్ని విషయాలు సంపూర్ణంగా తెలియజేయడం జరిగింది. నేను పెద్ద సమయం తీసుకోదలుచుకోలే. అప్పయ్య గారు తెలుగుదేశంలో ఎమ్మెల్యేలు చేసిన, ఎంపీలు చేసిన, కాంగ్రెస్లో ఎమ్మెల్యేలు చేసిన, స్వతంత్ర పార్టీల్లో కూడా ఇండిపెండెంట్గా సమితి ప్రెసిడెంట్ చేసిన ఒక విషయం మాత్రమే మనం చేస్తా ఉన్నా. అప్పయ్య దొరగారు అనే వ్యక్తి ఈ జిల్లాకు మనం చేస్తా ఉన్నా. ఎవరైనా ఆయనకి గౌరవించవచ్చు, ఎవరైనా ఆయన సేవల్ని అనుభవించారు, ఎవరైనా ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు అప్పయ్య దొర గారు జయంతి కానీ వర్ధంతి కానీ ప్రజలే తమ బాధ్యతగా తీసుకొని నివాళులు అర్పిస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నా. నేను ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు, కానీ అప్పయ్య దొర గారి గురించి రెండు ముక్కలు చెప్పదలుచుకున్నా. దొరగారు అనే వ్యక్తి మనకు ఒక అదృష్టం అని.